ఈ రోజున రాజకీయాలు ఎలా తయారయ్యాయంటే ఎలాంటి స్థాయి నేత అయినా కానీ వెంటనే పెద్దవాడు అయిపోవాలన్నా, ఒక పార్టీ నుంచి మరో పార్టీకి జంప్ చేయాలన్నా యూట్యూబ్లను, వాట్సాప్ గ్రూప్లను ఆశ్రయిస్తున్నారు. ఇలాంటి గ్రూప్స్లో చిన్నగా నిప్పు పెట్టి వదిలేసి చివరికి కార్చిచ్చు అయ్యేంత వరకు ఉండి పైసానో పదవో దక్కించుకుంటున్నారు. లేదంటే బెదిరింపులకు పాల్పడుతూ పబ్బం గడుపుకుంటున్నారు. ఇప్పుడు బాలినేని ఎపిసోడ్లో అసలు ట్విస్ట్ ఇప్పుడే బయటపడింది. నిన్నే బాలినేని పార్టీ మారుతున్నానని, జగన్ టార్చర్ భరించలేకపోతున్నానని, జగన్ ఒత్తిడి తెస్తేనే ఈవీఎంల మీద కేసు పెట్టాను అని చెప్పుకొచ్చారు. ఈ కారణాలన్నింటితోనే పార్టీ నుంచి బయటకు రావాలని నిర్ణయించుకున్నట్లు చెప్పుకొచ్చారు. ఆ తర్వాత నిన్న సాయంత్రం జగన్ను కలిసి పార్టీ మారట్లేదంటూ మాట మార్చేశారు. అయితే ఇక్కడ అసలు విషయం, బాలినేని కొంతమంది జర్నలిస్టులకు ఫోన్ చేసి తాను పార్టీ మారే విషయాన్ని, పార్టీలో జగన్ టార్చర్ గురించి అన్ని విషయాలు చెప్పి ఆ న్యూస్ స్ప్రెడ్ చేయించినట్లు తెలుస్తోంది. అయితే ఇప్పుడు బాలినేని వ్యవహారంతో వైసీపీ శ్రేణులు కూడా విసుగు చెందాయి. ఎందుకంటే పార్టీ మారుతున్నాను అంటూ జగన్ని బెదిరించి డబ్బులు వసూలు చేస్తూ ఉంటాడట. బాలినేని బాగా దుబారా మనిషని, తనకు డబ్బులు కావాల్సి వచ్చినప్పుడల్లా పార్టీ మారుతున్నానంటూ స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటాడని శ్రేణులు చెప్తున్నాయి. అప్పుడు జగన్ అతన్ని పిలిపించి మాట్లాడి ఎంతో కొంత ఇచ్చి పంపిస్తూ ఉంటాడట. అలాగే ప్రకాశంలో వైసీపీ వెనుకబడ్డానికి కారణమే బాలినేని అని కూడా వైసీపీ శ్రేణులు మొత్తుకుంటున్నాయి. పని చేసేవాళ్లను చేయనివ్వరు, చేసేవాళ్లను కూడా చెడగొట్టే రకం బాలినేని. ఆమంచి కృష్ణమోహన్ని చెడగొట్టింది బాలినేని అని కూడా వైసీపీ శ్రేణులు అంటున్నాయి. దాంతో బాలినేని మీద వైసీపీ శ్రేణులు గట్టిగానే మాట్లాడుతున్నాయి. పార్టీలో ఉంటే ఉండమనండి, లేదంటే పొమ్మనండి అంటూ చెప్పడం చూస్తుంటే వాళ్ళు బాలినేని వ్యవహారంతో ఎంతలా విసిగిపోయారో అర్థమవుతోంది. వైసీపీలో ఉన్నవాళ్లు వైసీపీలో ఉన్నన్నాళ్లు, వైసీపీ ఓడిపోయాక కూడా బాలినేనితో పార్టీకి ఇబ్బందులు తప్పడం లేదు. బాలినేని వైసీపీని వదిలేసి వేరే పార్టీలకు వెళ్లాలనుకున్నా ఇలాంటి వ్యవహార శైలితో ఎవరూ తీసుకోని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే బాలినేని ఉంటే పార్టీ మునిగిపోయే పరిస్థితిని అందరూ చూశారు. ఇక ఆయన్ని తీసుకునే సాహసం అయితే ఎవరూ చేయరు. మంచోడు అనిపించుకుని ఫైనల్ గా పైసలకు కక్కుర్తి పడే రేంజ్కి దిగజారి ముంచేవాడిలా మారాడు. బాలినేని ఎంత త్వరగా పార్టీ నుంచి తప్పుకుంటే అంత మంచిదని వైసీపీ శ్రేణులు, వైసీపీ అభిమానులు కూడా కోరుతున్నారు.